పెద్దమ్మ బోనాల్లో గాయపడ్డ కాంగ్రెస్ నాయకులు గంగుల సతీష్ కుటుంబాన్ని పరామర్శించారు పెద్దపల్లి mp gaddam vamshi. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకున్న గడ్డం వంశీకృష్ణ పెద్దమ్మ బోనాల జాతరలో ఇరు వర్గాలు దాడులకు పాల్పడగా గాయాల పాలైన గంగుల సతీష్ కుటుంబాన్ని పరామర్శించారు. నేపథ్యంలో మాట్లాడుతూ మహిళలపై జరిగిన దాడి తీరు చాలా విషాదకరమని, ఈ విషయాన్ని రామగుండం సిపి దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తానంటూ హామీ ఇచ్చారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్నతో మాట్లాడి ఇరు వర్గాలను కూర్చోబెట్టి సమన్వయపరుస్తామని పేర్కొన్నారు పెద్దపల్లి mp గడ్డం వంశీకృష్ణ.
సందర్భంగా నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో దాని మీద తీవ్రంగా గాయపడ్డ సంతు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఈరోజు కలవడం జరిగింది. ఒక పండుగ నాడు ఇట్లాంటి ఘటన జరగడము చాలా బాధాకరం. ఏదైతే న్యూస్ బయటికి వస్తుందో గ్రూప్లది ఇది అది అని చెప్పేసి, ఇది మంచిది కాదు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా చాలా బాధతో ఉన్నారు, మహిళల మీద కూడా చేయి చేసుకున్నారు. మరి కుట్లు పడ్డాయి, చాలా ఘోరంగా కొట్టినారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ ఇష్యూని నేను సిపి గారితో కూడా మాట్లాడతాను. దీని మీద చర్యలు తీసుకోవాలా, ఏది కరెక్టో చూసి, ఒక్క నిమిషం, ఏది కరెక్టో చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి ఇట్లా మరి ఇట్లా సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వారితో మాట్లాడతాను. మరి అదేవిధంగా విజయన్న గారికి కూడా నేను మాట్లాడుతున్నాను, నిన్న కూడా మాట్లాడినాను. మా అందరి మధ్యలో సిచ్యువేషన్స్ మంచిగానే ఉంటాయి, కానీ ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి వారికి కూడా ఇద్దరు పార్టీస్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ముగిస్తాను. Thank you.